శివపురాణం పదో భాగానికి స్వాగతం. పార్వతి కళ్యాణ సందర్భంగా హిమవంతుడు పంపించినటువంటి ఆహ్వానాన్ని అందుకుని హిమవంతుడి యొక్క బంధువులు, మిత్రులు వారి వారి కుటుంబాలతో రావడం మొదలు పెడతారు. మరి వచ్చేది వివాహానికి కాబట్టి ఉత్తుచేతులతో రారు కదా. వారు తమ వెంట విలువైనటువంటి బహుమతులను తీసుకురావడం మొదలుపెట్టారు. కొందరు కొండల రాజులు బంగారు తామర పుష్పాలను, ముత్యాలను, మాణిక్యాలు, పగడాలు ఇలా కానుకలు తీసుకొచ్చారు. ఇంకొన్ని పర్వతరాజులు నవరత్నాలను, చందనం, సుగంధ ద్రవ్యాలను, మదించినటువంటి ఏనుగులను, సైంధవ అశ్వాలను కానుకగా తీసుకొచ్చారు. హిమవంతుడు వారి కానుకలన్నీ కూడా స్వీకరించి పరమానందభరితుడయ్యాట. వారికి చక్కగా గౌరవ మర్యాదలు చేసి విడుదల ప్రత్యేకంగా ఏర్పాటు చేశాడు. వచ్చేవారికి విడుదల తయారు చేయడానికి, దాంతోపాటుగా పెళ్లి కళ్యాణ మండపం నిర్మించడానికి విశ్వకర్మను ఆదేశిస్తాడు హిమవంతుడు. విశ్వకర్మ హిమవంతుడి యొక్క ఆదేశానుసారం చక్కగా ఆ యొక్క కళ్యాణ మండపాన్ని నిర్మించడానికి పూనుకుంటాడు. అంతేకాకుండా హిమవంతుడు ఉండేటువంటి ఓషధ పురం ఏదైతే ఉన్నదో దాన్ని కూడా అద్భుతంగా అలంకరిస్తాడు. ఇది కూడా మనం నిర్వహించుకున్నటువంటి వివాహంలాగే కానవస్తుంది. మనం కూడా అంతే కదా, ఎప్పుడైనా ఇంట్లో పెళ్లి పట్టుకున్నప్పుడు చక్కగా ఇంటికి అలంకరించి సునాలవి వేసుకుని శుభ్రంగా అలంకరిస్తాం కదా, అట్లాగే ఇది కూడా కానవస్తుంది. కైలాసంలో శివుడు హిమవంతుడు పంపినటువంటి లగ్నపత్రికను అందుకుని సంతోషంగా ఉన్నట్ట. వాయుదేవుణ్ణి పంపి నారదుని పిలవమని చెప్తాడు. నారదుడు వచ్చి తను పిలిచినటువంటి కారణం ఏమిటి అని అడగ్గా, ఓ నారద, ఇంకా ఐదు రోజుల్లో నాకు హిమవంతుడి కుమార్తె అయినటువంటి పార్వతికి వివాహం జరగనుందయ్యా. వ్యవధి అట్టే లేదు. నువ్వు కామగమనం కలిగినటువంటి వాడు కాబట్టి మూడు లోకాల వారిని వివాహానికి స్వయంగా ఆహ్వానించరా అని చెప్పి శివుడు ఆదేశిస్తాడు. దాంతోపాటుగా కుబేరుడు మొదలైనటువంటి వారితో పెళ్లి కావాల్సినటువంటి సరంజామా అంతా తీసుకురమ్మని శివుడు చెప్పగా నారదుడు సంతోషంగా దానికి ఒప్పుకుని శివుడి వద్ద సెలవు పుచ్చుకుని బ్రహ్మ విష్ణు దేవేంద్రాది దేవతలతోనూ భూలోకంలోనూ నాగలోకంలోనూ ఉండేవారితోనూ మాఘశుద్ధ ఏకాదశి నాటి తెల్లవారుజామున శివపార్వతులకు వివాహం జరగనుంది, మీరందరూ తప్పకుండా రావాలి అని వారికి ఆహ్వాన పత్రికను శివుడి తరపున అందిస్తాడు. శివపార్వతుల వివాహం చూడటానికి శివుడి ఆహ్వానం పొందినటువంటి బ్రహ్మ విష్ణువులు, దేవేంద్రుడు, ఇతర దేవతలు, మహర్షులు కైలాసానికి రావడం మొదలు పెడతాడు. నందీశ్వరుడు, రుద్రగణాల వాళ్ళు అతిథులను గౌరవించి వారికి తగినటువంటి వసతులన్నీ కూడా ఏర్పాటు చేస్తారు. ఇక శివుడి పెళ్లికి బ్రహ్మ పురోహితుడిగాను, విష్ణువు బావమరిదిగాను, ఇంద్రాది దేవతలు, ఋషులు సదన్యులుగాను ఉండేటట్టు నిర్ణయం తీసుకుంటారు. శివుడికి మంగళాభిషేకం చేయడానికి బృహస్పతి ఒక మంచి ముహూర్తం నిర్ణయిస్తాడు. ఆ ముహూర్తంలో గరుడ గంధర్వ యక్షస్త్రీలు, సప్త మాతృకలు, లక్ష్మి, సరస్వతి, శచీదేవి, అరుంధతి శివుడి చేత స్నానం చేయించి హరిచందనం పూసి కంఠహారాలు వేసి పెళ్లి కుమారుడిగా తయారు చేస్తారు. గౌతముడు, అత్రి, భృగువు మొదలైనటువంటి మహర్షులు శివుడి కుడి చేతికి శాస్త్రోక్తంగా దీక్షా బంధం కట్టి నవగ్రహాల పూజలను జరిపిస్తారు. ఆ తర్వాత బ్రహ్మ ఆజ్ఞాపించగా శివుడు తన పక్షం వారిని అందరినీ కలుసుకుని మంగళవాయిద్యాలతోనూ నృత్యాలతోనూ ఔషధపురానికి బయలుదేరడం జరుగుతుంది. కైలాసానికి రక్షకులుగా రుద్రగణాల నాయకులను నియమించి నందీశ్వరుడు ప్రమదగణాలన్నింటినీ తీసుకుని పెళ్లికి తరలి వెళ్తాడు. వీరభద్రుడు, చండీశ్వరుడు, భైరవుడు, నందీశ్వరుడు వారి వారి వాహనాల మీద బయలుదేరడం మొదలు పెడతారు. ఇక పెళ్లి కొడుకైనటువంటి శివుణ్ణి చక్కగా తెల్లటి ఐరావతం మీద కూర్చోబెట్టి సరస్వతి బ్రహ్మలు వారి వాహనమైనటువంటి హంస మీద, లక్ష్మీ విష్ణువులు గరుడు మీద, శచీ ఇంద్రులు కదిలే సింహాసనం మీద ప్రయాణం మొదలు పెడతారు. కుబేరుడు నవనిధులతో కూడి శివుడి యొక్క వెనుక కూర్చుని దర్జా వలకబోస్తూ ఉంటాడు. దేవతా స్త్రీలు, ఋషిపత్నులు, అప్సరసులు దివ్య వస్త్రాలను, సుగంధ ద్రవ్యాలను తీసుకుని విమానాల్లో మరి పెళ్ళింటికి వెళ్తున్నారు కదా, మరి వాళ్ళు కట్టుకోవాల్సినటువంటి వస్త్రాలు ఉంటాయి, పెట్టుకోవాల్సినటువంటి నగలు ఉంటాయి. సామాన్యులం మరి మనకే ఐదారు పెట్లు తయారవుతాయి ఏదైనా చిన్న పెళ్ళి ఏదైనా ఉంది అనగానే. మరి అందులో దేవతా స్త్రీలు, పైగా ఋషిపత్నులు, అప్సరసలు వారి యొక్క మంచి వస్త్రాలన్నీ కూడా తీసుకుని, పట్టు పీతాంబరాలను తీసుకుని, సుగంధ ద్రవ్యాలను నింపుకుని విమానాల్లో బయలుదేరడం మొదలుపెట్టారట. పెళ్లివారు నగరం సమీపిస్తూ ఉండగా హిమవంతుడు తన పురోహితుడైనటువంటి గర్గమహాముని మేనకను కొడుకులను వెంటబెట్టుకుని మేళ తాళాలతో ఎదురువచ్చి బ్రహ్మ విష్ణు దేవేంద్రులకు ఋషులకు నమస్కారం చేసి శివుడి ముందు ప్రణమిల్లి ఇలా మాట్లాడతాడట. సర్వేశ్వరుడైనటువంటి నీ వల్ల నేను గొప్పవాణ్ణి అయ్యాను. నీవు పెళ్లి కొడుకువై నా ఇంటికి వచ్చి నా ఇల్లు పావనం చేశావయ్యా. నీకు నా కుమార్తెనిచ్చి వివాహం చేస్తాను. నువ్వు ఆమెను వివాహమాడి నా వంశాన్ని పవిత్రం చేయవలసిందిగా ప్రార్థిస్తున్నాను అంటూ వినయపూర్వకంగా నమస్కారం చేస్తాడు. హిమవంతుడికి శివుడు బట్టలు, గంధ, పుష్ప తాంబూలాలు అన్నీ ఇచ్చి, పాలు పానకాలు ఇచ్చి శ్రమ నివారణకు వింజామరలు కూడా పెడతాడు. ఎందుకంటే పెళ్లి కొడుకు తండ్రి ఉండేటువంటి విధానానికి పెళ్లి కూతురు తండ్రి ఉండేటువంటి విధానానికి చాలా వ్యత్యాసం కనబడుతుంది. ఈయన కూడా అలాగే ఉన్నాడు. పైగా వచ్చేది సాక్షాత్ పరబ్రహ్మ స్వరూపమైనటువంటి శివుడు కాబట్టి ఇంకా కొంచెం కంగారు పడుతూ ఉన్నాడు. కాబట్టి ఇప్పుడు శివుడు ఏం చేశాడు, వారికి ఇవ్వాల్సినటువంటి తాంబూలము, బట్టలు అన్నీ ఇచ్చి శ్రమ నివారణ చేసేలాగా వింజామరలు పట్టి పానకాలు కూడా, చల్లటి పానకం తాగితే మెదడు ఇంకా సరిగ్గా పనిచేస్తుంది కాబట్టి చల్లని పానకం కూడా ఇచ్చాట. హిమవంతుడి పక్షపు స్త్రీలు శివుణ్ణి చూసి, మన పార్వతి చాలా అదృష్టవంతురాలు, కోటి మన్మధులకు సమానమైనటువంటి భర్త ఆమెకు లభిస్తూ ఉన్నాడు, కోటి మన్మధుల యొక్క ఏకస్వరూపమా అన్నట్టుగా ఉన్నాడు అని వాళ్ళందరూ పదే పదే అనుకోవడం వింటుంది మేనకాదేవి. మేనక శివుణ్ణి చూడాలని ఉవ్విళ్ళూరుతుంది. మేనకా హిమవంతులు కనుక వారి పరిపూర్ణమైనటువంటి అనుగ్రహంతో శివుడికి పార్వతినిచ్చి వివాహం చేస్తే దేవభూములైనటువంటి హిమవత్ పర్వతాలు కరిగిపోయేటువంటి ప్రమాదం ఉంది కాబట్టి కాస్త అయిష్టంగా వివాహానికి ఒప్పుకునేలాగా వాళ్ళని చేయాలి. అందువల్ల శివుడు ఒక నాటకాన్ని ప్రారంభిస్తాడు. అక్కడ ఉన్నటువంటి దేవతలందరూ కూడా తనకంటే ఉత్తములుగా భావించేలాగా మేనకాదేవి ఒక ఊహ చేసేలాగా ఏర్పాటు చేస్తాడు. సరే, అవన్నీ చూస్తుంది. తర్వాత నిజాన్ని కూడా తెలుసుకుంటుంది మేనకాదేవి. ఓ సదాశివ, కిట్టని వాళ్ళు చెప్పినటువంటి మాటలు విని నిన్ను నిందించాను, నా తప్పు మన్నించు. మా ఇంటికొచ్చి మేము చేసేటువంటి వరపూజలు గ్రహించి మా పార్వతిని వివాహం చేసుకోవయ్యా అని చెప్పి తప్పును గ్రహించి మన్నించమని కోరుతుంది మేనకాదేవి. దారి పొడుగున పుష్పాలు, ముత్యాలు, అక్షింతలు అన్ని జల్లుతూ మేనకా హిమవంతులు శివుణ్ణి విడిది వద్దకు తీసుకువెళ్లారట. ఎప్పుడైనా వివాహం జరిగేటువంటి సమయంలో విడిది దగ్గరికి తీసుకువెళ్ళడానికి పెళ్లి కూతురు యొక్క పెద్దలు స్వయంగా తండ్రే రావడం అనేది జరుగుతూ ఉంటుంది. అట్లాగే ఇక్కడ కూడా వచ్చాడు హిమవంతుడు. పెళ్లి కొడుకు పరివారానికి ఏ లోటు లేకుండా ఏర్పాట్లన్నీ చేసి తమ ఇంటికి తిరిగి వస్తాడు. కులాచారం ప్రకారం పార్వతీదేవి మొట్టమొదట అంబిక ఆలయానికి వెళ్ళి ఆ దేవిని పూజించింది. చూడండి, స్వయంగా సర్వమంగళ ఆవిడ ఆవిడే కుల ఆచారాన్ని పాటిస్తూ ఉంది. ఈ మధ్యకాలంలో వివాహ వేడుకలు చాలా వింత వింత పోకడల్ని సంతరించుకుంటూ ఉన్నాయి. మనకు ఏదైతే ఆచారం ఉందో దాన్నే కొనసాగించాలి. వేరొక ఆచారాన్ని తీసుకొచ్చి మనం కలుపుకోవడం కానీ మన ఆచారాన్ని విడవడం కానీ సరైనటువంటి విధానం కాదు. ఈ కాలంలో వివాహ వేడుకల్లో వింత వింత పోకడలన్నీ కనిపిస్తూ ఉన్నాయి. మన ఆచారం ఏదైతే ఉన్నదో దాన్నే సాంప్రదాయంగా పాటించాలి. హల్దీ ఫంక్షన్ అని చెప్పి పసుపు రాసేటువంటిది కొత్తగా చేస్తూ ఉన్నారు. దాంతోపాటుగా గోరింటాకు పెట్టుకునేటువంటిది, ఇలా రకరకాల వింత వింత అయినటువంటి అంశాలని కొత్తగా జోడిస్తూ ఉన్నారు. ఇది సరైనటువంటి విధానము కాదు. సరే, పార్వతి అంబిక పూజ చేసి తిరిగి వచ్చేటువంటి సరికి ముహూర్తం దగ్గర పడుతుంది. శివుణ్ణి ఐరావతం మీద కళ్యాణ మండపాన్ని తీసుకొచ్చి పీటల మీద కూర్చోబెడతారు. మేనకా హిమవంతులు అల్లుడి యొక్క కాళ్లు కడిగి నెత్తిన చల్లుకుంటారు. పార్వతి చేతిని శివుడి చేతిలో పెట్టి కన్యాదానం కూడా చాలా అత్యద్భుతమైనటువంటి రీతిలో చేస్తారు మేనకా హిమవంతులు. శివపార్వతుల పెళ్లి అత్యంత వైభవంగా జరిగిపోయింది. ఇక దేవతలు శివుడి అనుమతిని తీసుకుని ఎవరి నివాస స్థలానికి వాళ్ళు వెళ్ళిపోతారు. ఇలా కొంతకాలం అయిపోతుంది. ఆ తర్వాత ఒక ప్రధానమైనటువంటి ఘట్టం చోటు చేసుకుంటుంది. శివుడు హిమవంతుడి ఇంటే చాలా కాలం ఉంటాడు. ఆయనకు కైలాసానికి వెళ్ళిపోవాలనిపిస్తుంది. నందీశ్వరుడి చేత మేనకా హిమవంతులకు ఆ మాట చెప్పిస్తాడు. మేనకా హిమవంతులు పార్వతిని శివుడి వెంట పంపడానికి సన్నాహాలు ఏర్పాటు చేస్తారు. ఆమె కట్టుకోవడానికి పట్టు పీతాంబరాలు, జాగ్రత్తగా పనులన్నీ నిర్వహించడానికి పరిచారకులు, గృహ ఉపకరణాలు, ఆమె ఎక్కి తిరగడానికి సింహం, ఇవన్నీ కూడా అరణంగా ఇచ్చారట. అరణంగా అంటే అత్తవారింటికి వెళ్ళేటప్పుడు కోడలు తీసుకొచ్చేటువంటి వస్తువులు ఏవైతే ఉంటో వాటిని అరణములు అని పిలవడం జరుగుతుంది. అలాగా పార్వతీదేవి వీటినన్నింటినీ తీసుకొచ్చింది. పెద్ద ముత్తైదులు పార్వతి చెప్పాల్సినటువంటి మంచి నీతులన్నీ చెప్పడం జరిగింది. ప్రయాణానికి మంచి ముహూర్తం చూసుకుని పార్వతితో సహా కైలాసానికి తిరిగి వచ్చి సప్తఋషుల సహాయంతో శివుడు గృహప్రవేశం చేస్తాడు. మూడు రోజుల పాటు శివుడి ఇంట విందులు నిర్వహిస్తారు. తర్వాత బ్రహ్మ విష్ణు శివుడితో వెళ్ళి వస్తామని చెప్పి అక్కడి నుంచి నిష్క్రమిస్తారు. Please like, share and subscribe my channel Chaganti Malathi.